YCP ప్రభుత్వం క్రీడలకు ప్రాధాన్యత ఇస్తుందని పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి అడారి ఆనంద్ కుమార్ అన్నారు. యాభై ఆరో వార్డ్ మేఘాద్రిపేటలో సివిలియన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన జై జగన్నాథ్ క్రికెట్ కప్ టోర్నమెంట్లో పాల్గొని ఆయన మాట్లాడారు. నిత్యం వీధుల్లో తలమనుకులై ఉండే ఉద్యోగులకు ఇలాంటి క్రీడా పోటీలు ఎంతో మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తాయని అన్నారు. రాజకీయాలకు అతీతంగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న తన పశ్చిమ నియోజకవర్గంలో YCP అభ్యర్థిగా పోటీలో ఉన్నానని, తనకు ఒక్క అవకాశం ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. నియోజకవర్గంలో గత రెండున్నరేళ్ల కాలంలో రెండు వందల అరవై రెండు కోట్ల అభివృద్ధి పనులు నిర్వహించినట్లు గుర్తు చేశారు. కార్యక్రమంలో యాభై ఆరో వార్డు అధ్యక్షులు ఆడారి శ్రీను, అరవై ward corporator P V Suresh, J C S convener Palla Erni Kumar, I N T U C, C I T U, B M S union ప్రతినిధులు బెహ్రా రవీంద్ర, పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు.
నమస్తే అండి.
అమ్మేరే అమ్మ.
మరి ఎర్లీగా వచ్చేసాను కదా. ఆనంద్ గారికి అలాగే ఝాన్సీ గారికి ఒక అవకాశం. నేను ఆనంద్ వాళ్ళ సిస్టర్, ఒక అవకాశం. మంచి వ్యక్తులు, ఆనంద్ చేసిన డెవలప్మెంట్ అన్ని కూడా ఉన్నాయి. ఆహా. సార్ మార్నింగ్ వచ్చి డిస్టర్బ్ చేస్తామని అనుకోవద్దు. ఆనంద్ సిస్టర్ అండి నేను. ఆనంద్ గారికి ఝాన్సీ గారి ఇద్దరికి కూడా ఒక అవకాశం ఇవ్వాలి. వ్యక్తి ఆ? వ్యక్తిగతంగా మంచి వాళ్ళు సార్ ఇద్దరును. నమస్తే అండి. సార్ ఉదయాన్నే వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టామని అనుకోవద్దు. ఆ? అడారి ఆనంద్ కుమార్ మా తమ్ముడు అండి. మా తమ్ముడు. సో ఒక అవకాశం ఆనంద్ గారికి ఝాన్సీ గారికి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. చాలా మంచి వ్యక్తులు సార్. ఆనంద్ చేసిన డెవలప్మెంట్స్ అన్ని కూడా బుక్ లో ఉన్నాయి, ఒకసారి చూడండి. అందులో మీరు మేము ఏమైనా తప్పుగా రాసామంటే you can call us. Okay
Madam గారు ఎలాగ వెళ్తామా వెళ్తాను కదా.
Suresh గారు వీళ్ళు మీలా
ఫ్యాన్ ఫ్యాన్కే ఓటేయాలి.
నమస్తే అమ్మా. అమ్మా అడారి ఆనంద్ కుమార్ పేరు విన్నారా? ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారమ్మా ఇక్కడ వెస్ట్కి జగన్ పార్టీ గారు. జగన్ తెలుసా పని?